cm jagan పై టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ప్రజలకు ఏం చేస్తారని సోమిరెడ్డి ఫైర్ అయ్యారు. అందరినీ సమానంగా చూడాలని జగన్ సందేశం ఇవ్వడం విడ్డూరంగా ఉందన్నారు. ఎవరినీ శత్రువులుగా చూడకూడదని చెబుతూనే తమపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫైర్ అయ్యారు.
షర్మిలమ్మ ఆయన చెల్లెలు తల్లి కూడా తెలుగుదేశం వాళ్ళే దూరం చేశారని చెప్తున్నాడుగా, అందుకని పోయి వాళ్ళు చేరారని చెప్తాడు. ఏముంది జగన్మోహన్ రెడ్డి మాటలకి సిగ్గు లేదు, శర్మ లేదు. ఆయన మొన్న చెప్తున్నాడు, ఒక క్రిస్మస్ ముందు ఫెస్టివల్కి పోయినాడు. ఆ ఫెస్టివల్ ఆయన ఇచ్చిన సందేశం, యేసుక్రీస్తు యేసు ప్రభువు శత్రువులు అనేవాళ్ళగా శత్రువులుగా ఎవరిని చూడకూడదంట. ఎవరు చెప్పింది? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సెలవు. అందరినీ సమానంగా చూడాలంట. అరే తల్లిని చెల్లిని తల్లిగా ఆమెని చెల్లిగా ఆమెని చూడలేనోడివి, మా అందరినీ వరుస పెట్టి బొక్కలో వేయించేవాడివి, తప్పుడు కేసులు పెట్టించేవాడివి. మీ నాయన మా నా మీద ఒక కేసు పెట్టలే, తొమ్మిది కేసులు పెట్టించావు. షర్మిలమ్మ.